హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం తులసి యొక్క కథ గురించి తెలుసుకుందాము. తులసి మొక్కగా ఎందుకు మారాల్సి వచ్చింది? తులసి శాపం వల్ల vishnumurthi రాయిగా ఎలా మారాడు? తులసి అంటే vishnumurthi కి ఎందుకు అంత ఇష్టం అనే అంశాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. తులసి కేవలం మొక్క మాత్రమే కాదు, హిందూ పురాణాల్లో తులసి అత్యంత ప్రసిద్ధి చెందినది. తులసి మొక్క లేని హిందువుల ఇల్లు ఉండదు. తులసి పురాణాల్లోనే కాదు, వైద్యపరంగా కూడా అత్యంత ప్రయోజనాలు కలిగిన మొక్క. తులసి అంటేనే పవిత్రమైనది. తులసి పూజతో ఇల్లు సుఖసంతోషాలతో, మహిళలు సౌభాగ్యాలతో వర్ధిల్లుతారు అని పండితులు చెప్తూ ఉంటారు. ఎన్నో విశిష్టతలు కలిగిన తులసి అంటే శ్రీ మహావిష్ణువుకు ఎంతో ఇష్టం. అందుకే విష్ణువుని తులసితో పూజిస్తారు, తులసిమాలలు వేస్తారు. తిరుమలలో శ్రీ వెంకటేశ్వరుడిగా కొలువైన శ్రీ మహావిష్ణువుకు తులసిమాలలతో అలంకారం చేస్తారు. తులసి ఆకులతో పూజలు చేస్తారు. తులసి అంటే శ్రీనివాసుడికి అంత ఇష్టం. ప్రతిరోజు స్త్రీలు తులసి మొక్కకి నీరు పోసి దీపం వెలిగించి అగరవత్తులు పెట్టి పువ్వులు వేసి పూజిస్తారు. హిందువులు తులసిని దేవతగా పూజిస్తారు. తులసి అంకితభావం గల భార్య. హిందూ పురాణాల్లో తులసిని వృంద అని పిలుస్తారు. ఈమె కాలనేమి అనే రాక్షసుడికి పుట్టిన అందమైన కూతురు, యువరాణి. జలంధరుణ్ణి ఆమె పెళ్లాడుతుంది. శివుని మూడో కన్ను నుండి పుట్టిన అగ్నిలో నుండి పుట్టడం వల్ల జలంధరుడికి అపారమైన శక్తి ఉంటుంది. జలంధర్ ఎంతో విష్ణుభక్తురాలైన వృందను ప్రేమిస్తాడు. వృందనేమో విష్ణువు యొక్క మహాభక్తురాలు. జలంధరేమో అందరు దేవుళ్లను అసహ్యించుకునేవాడు. కానీ విధి వల్ల ఇద్దరూ పెళ్లాడతారు. నిజానికి ఆమెతో పెళ్ళయ్యాక ఆమె యొక్క భక్తి పాతివ్రత్యం వల్ల అతని యొక్క శక్తి ఇంకా పెరుగుతుంది. సాక్షాత్తు ఆ పరమశివుడు కూడా జలంధర్ని ఓడించలేకపోతాడు. అతని మూర్ఖత్వం పెరిగిపోయి పరమశివుణ్ణే ఓడించి విశ్వానికి అధిపతి కావాలి అనుకుంటాడు. దేవతలందరూ జలంధర్ శక్తుల్ని చూసి చాలా భయపడతారు. దేవతలందరూ కలిసి vishnumurthi వద్దకు సాయం కోసం వెళ్తారు. vishnumurthi వృంద తన భక్తురాలు కదా, ఆమెకు అన్యాయం జరుగుతుంది అని సందిగ్ధంలో పడతాడు. కానీ జలంధర్ వల్ల జరిగే నష్టాన్ని దృష్టిలో పెట్టుకుని vishnumurthi ఒక మాయ చేయాలి అని నిర్ణయించుకుంటాడు.
జలంధర్.
పరమశివునితో యుద్ధంలో ఉండగా vishnumurthi వృంద దగ్గరికి ఆ జలంధర్ రూపంలో వస్తాడు. వృంద అతని రూపాన్ని గుర్తుపట్టలేక అతన్ని చూసి జలంధర్ అనే అనుకుంటుంది. మహావిష్ణువుని తాకగానే అతను తన భర్త కాదని గ్రహిస్తుంది. ఆమె పతివ్రతానిష్ట భగ్నం అయ్యి జలంధర్ బలహీనుడు అవుతాడు. తన తప్పుని తెలుసుకుని వృంద మహావిష్ణువు యొక్క నిజస్వరూపాన్ని కోరుతుంది.
vishnumurthi ప్రత్యక్షం అవ్వగా ఆమె తను పూజించే దేవుడే తనని మాయ చేశాడని తెలిసి బాధపడుతుంది. మహావిష్ణువు మారురూపం తెలుసుకుని తన పవిత్రతపై జరిగిన మోసానికి వృంద మహావిష్ణువుని రాయిగా మారమని శపిస్తుంది. మహావిష్ణువు ఆమె శాపాన్ని అంగీకరించి గండకా నది వద్ద శాలిగ్రామ శిలగా మారతాడు. దీని తర్వాత జలంధర్ అక్కడ పరమశివుని చేతిలో హతుడవుతాడు. వృంద కృంగిపోయి తన జీవితాన్ని కూడా ముగించాలి అనుకుంటుంది. వృంద చనిపోయే ముందు vishnumurthi ఆమె తులసిగా పిలవబడి తనతో పాటు పూజింపబడుతుందని వరం ఇస్తాడు. ఆయనకు తులసి ఆకు లేకుండా చేసే పూజ ఎప్పటికీ పూర్తవదు. అందుకే హిందూ ఆచారాల్లో తులసి విడదీయలేని భాగం అయ్యింది. ఆఖరికి వరంగా మారి ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండి అందరికీ మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి దీవెనలు అందిస్తుంది. ఇక శ్రీకృష్ణుడి తులాభారం కథను పూర్తి మలుపు తిప్పింది కూడా ఈ తులసీదళమే. మణులు, మాణిక్యాలు, బంగారం, వెండి ఎన్ని సంపదలు సమర్పించినా ఆయన తులాభారంలో ఒక్క అంగుళం కూడా కదలలేదు. కానీ ఒక్క తులసి ఆకు వేయగానే ఆ శ్రీ మహావిష్ణువు ఆ తులసీ దళానికి సరిసమానంగా సరితూగాడు. అంటే ఎన్ని కానుకలు ఇచ్చినా ఒక్క తులసి ఆకుకు సమానం అని శ్రీకృష్ణ తులాభారం చెబుతుంది. భక్తితో మనస్ఫూర్తిగా ఒక్క తులసీ దళాన్ని సమర్పిస్తే కరుణించి వరాలు కురిపిస్తాడు ఆ శ్రీ మహావిష్ణువు. కాబట్టి తులసికి అంతటి ప్రాముఖ్యత ఉంది మరి.